హాయ్, హలో, నమస్తే. ఎలా ఉందండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఎప్పుడు నవ్వుతూ సంతోషంగా ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అట్లాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని వైకుంఠపురం వచ్చానండి. ఇది చాలా పెద్ద ఏరియా. ఈరోజు ముఖ్యంగా ఈరోజు బాబు పుట్టిన అర్జున్ సిద్ధార్థ్ పుట్టినరోజు. ఈరోజు ముందుగా బాబుకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సిద్ధార్థ్, నువ్వు ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్యాలు పెరిగి పెద్ద కావాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని సిద్ధార్థ అర్జున్ సిద్ధార్థ మమ్మీ సింధు గారు, నాన్నగారు నాగరాజ గారు ఇలా బాబు ఒక అన్నదాన కార్యక్రమం నిర్వహించమని మాకు చెప్పారనమాట. మేము వాళ్ళ తరఫు నుంచి ఈరోజు ఎంతోమంది నిరుపేదల కడుపులు నింపాము ఈరోజు. అలాగే వాళ్ళు ఈ చలికాలాన్ని దృష్టిలో ఉంచుకొని దుప్పట్లు కూడా పంచమని చెప్పారనమాట. నేను దుప్పట్లు కూడా ఈరోజు రెడ్ క్రాస్లో పనిచేస్తున్న సిబ్బందికి అందరికీ ఒక అరవై మందికి దుప్పట్లు ప దుప్పట్లు పంచి పెట్టడం జరిగింది. ఈరోజు సిద్ధార్థ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ కుటుంబ సభ్యుల సహకారంతో ఇలా వైకుంఠపురంలో ఉన్న పేదలకు అన్నదాన కార్యక్రమం, వంద మంది పేదలకు అన్నదాన కార్యక్రమం, అలాగే రెడ్ క్రాస్లో పనిచేస్తున్న సిబ్బందికి ఒక అరవై మందికి దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన అర్జున్ సిద్ధార్థ గారి కుటుంబ సభ్యులకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, మా సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఎంతోమంది నిరుపేదలను ఆదుకోవాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు ఎంతోమంది నిరుపేదలను ఆకలిని తీర్చారు సింధు గారు మరియు నాగరాజ గారు. వారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అలాగే నా సంస్థ తరఫున అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్న సభ్యులందరికీ పేరు పేరు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అది నేను దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని ఇంకొక వీడియో తీశాను. దీంట్లో అది చిన్న వీడియో, అది పెద్ద వీడియో అయితే మళ్ళీ కష్టం అవుతుందని రెండు వీడియోలాగా తీశాను. దుప్పటి పంపిణీ కార్యక్రమం ఒక వీడియో, అన్నదానం ఒక వీడియో. చలికాలాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు అర్జున్ సిద్ధార్థ పుట్టినరోజు సందర్భంగా దుప్పట్ల కార్యక్రమాన్ని నిర్వహించాము. నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎక్కడ దూరంగా ఉండి కూడా మన సంస్థ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న వారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు ఇంకా మా సంస్థ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది నిరుపేదలను ఆదుకోవాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను.
కాదు టాబ్లెట్.